లొకేషనే కాదు, మన ఆలోచనలే మన జీవితాన్ని నిర్ణయిస్తాయి. ఈ ప్రపంచంలో చాలా అంటే చాలామంది ఒక మాట అంటుంటారు, నేను ఈ లొకేషన్లోనే ఉన్నాను కాబట్టి ముందుకు రాలేకపోతున్నాను అని. కానీ నిజంగా సమస్య అనేది లొకేషన్లో ఉందా లేదా మన ఆలోచనలో ఉందా? మన చుట్టూ ఉన్న ప్రదేశం మన శరీరాన్ని మాత్రమే కట్టేస్తుంది, కానీ మన ఆలోచనలకు ఎలాంటి లొకేషన్ ఉండదు. ఒక చిన్న గ్రామంలో పుట్టినవాడు ఈ ప్రపంచాన్నే మార్చగలడు. ఒక చిన్న గదిలో కూర్చున్నవాడు ఓన్లీ పెద్ద కలలు కంటాడు. లొకేషన్ అంటే అది కేవలం ఒక స్థలం. మన కలలకు అది అడ్డు కాదు. అసలు నిజం ఏంటంటే, మన మనసు ఎక్కడ ఉందో మన జీవితం కూడా అక్కడే ఉంటుంది. కొంతమంది నగరాల్లో ఉన్న ఆలోచనలు పేదవాళ్ళుగా ఉంటారు. కొంతమంది గ్రామాల్లో ఉన్న ఆలోచనలు రాజులా ఉంటాయి. అందుకే లొకేషన్ మన స్థితిని కాదు, మన దృష్టిని పరీక్షిస్తుంది. నువ్వు ఎక్కడ ఉన్నావో కాదు, నువ్వు ఎటు చూస్తున్నావో ముఖ్యం. నీవు ఉన్న లొకేషన్ చిన్నదై ఉండొచ్చు, కానీ నీ ఆలోచనలు పెద్దవైతే నీ భవిష్యత్తు కూడా పెద్దదే. మన జీవితంలో ఇక్కడ ఉన్నాను కాబట్టి కుదరదు అనే చెప్పే మాటలు మన ఎదుగుదలకు వేసుకునే గొలుసులు. ఆ గొలుసులు తెంచాలంటే లొకేషన్ మార్చాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆలోచన మార్చితే సరిపోతుంది. నీవు ఈరోజు ఎక్కడ ఉన్నావో అదే నీ గత నిర్ణయాల ఫలితం. రేపు నీవు ఎక్కడ ఉంటావో అదే ఈరోజు నీ ఆలోచనల ఫలితం. కాబట్టి గుర్తుంచుకో, లొకేషన్ నీ జీవితాన్ని ఎప్పటికీ నిర్ణయించదు. కేవలం నీ నిర్ణయాలే, నీ ఆలోచనలే నీ లొకేషన్ని మారుస్తాయి, తీర్చిదిద్దుతాయి. నీ ఆలోచన విధానం సరిగా ఉంటే నువ్వు ఎక్కడ ఉన్నా రాజులా బతకొచ్చు. నీవున్న చోటే నీ ప్రయాణానికి మొదటి అడుగు. ఇక్కడి నుంచి నీ కథ మొదలవుతుంది. నీవు మారాలన్నా, మార్పు చెందాలన్నా, ఈ లొకేషన్లో వేరుగా ఉండి వేరే జీవించాలన్నా దానికి మొదటి పేమెంటు నీ ఆలోచనే. నీ ఆలోచన విధానమే నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. నీవు ఎలా ఆలోచిస్తే నీ జీవితం అలా ఉంటుంది. నీ ఆలోచనలు బట్టే నీ జీవితం ముందుకు వెళ్తుంది. నీవున్న స్థితిని బట్టి కాదు, నీవున్న స్థలాన్ని బట్టి కాదు, నీవున్న లొకేషన్ బట్టి కాదు. నీ ఆలోచనలు మార్చుకో, నీ జీవితాన్ని మలుసుకో.